Hello friends, welcome back to our channel. కలికాల ప్రభావమా లేకపోతే మనం చేసుకున్న కర్మ ఫలమా అనేది చెప్పడం కష్టం. ఎందుకంటే ప్రస్తుతం జరిగే సంఘటనలు అన్నీ కూడా వింతగానే విచిత్రంగానే ఉంటుంటాయి. తల్లిలా చూసుకోవాల్సిన అత్తని చిత్రహింసలు పెడుతుంటారు, బాధిస్తూ ఉంటారు. కూతుర్లలా చూసుకోవాల్సిన కోడల్ని అత్తలేమో రాసి రంపాన పెడుతుంటారు. ఇటువంటి సంఘటనలు ఎన్నో ఎన్నెన్నో జరిగాయి. అలా అత్తా కోడలికి మధ్య జరిగిన సంఘటనల్లో అసలేం జరిగింది, ఆ అత్తని ఆ కోడలు ఏం చేసింది అనే విషయాన్ని ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. బెంగళూరులో ఇద్దరు దంపతులు ఉండేవారు. వారిద్దరూ చాలా అన్యోన్యంగా ఉండేవారు. ఆ భర్త యొక్క తల్లి కూడా వారి దగ్గరే ఉండేది. చాన్నాళ్లుగా అంతా బాగానే జరిగింది. భార్య భర్తలిద్దరూ తల్లిని బాగా చూసుకునేవారు. కొన్నాళ్లకు ఆ ముసలావిడ ఆరోగ్యం కాస్త క్షీణించడంతో అసలు కథ ప్రారంభమైంది. అప్పటి వరకు బాగా కన్న తల్లిలా చూసుకున్న కోడలు ఉన్నట్టుండి అత్తకు యాంటీగా మారిపోయింది. తనకు సేవలు చేయలేనని, తన వల్ల కాదని రోజు ఇంటికి రాగానే భర్తతో తగాదాలు గొడవలు ఉండేవి. ప్రతిరోజు ఇదే తంతు, ఏ రోజు సంతోషంగా ఉన్నదే లేదు. దీంతో ఆ కన్న తల్లి చాలా బాధపడేది. ఇక చూసి చూసి తన వల్ల కాలేనప్పుడు ఆ కోడలు ఎలా అయినా సరే ఆ అత్తగారి పీడ వదిలించుకోవాలనుకుంది. వెంటనే అనాథాశ్రమానికి పంపించేయాలన్న ఆలోచనతో భర్త ఇంటికి రాగానే గొడవ పెట్టుకుంది. ఎలా అయినా సరే తన కన్న తల్లిని పంపించాలని పట్టుపట్టు కూర్చుంది. లేదంటే తాను ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని గొడవపడింది. దీంతో ఆ కొడుకుకి ఏం చేయాలో అర్థం కాక బయటికి వెళ్ళి కాసేపు ఆలోచించి వెంటనే లోపలికి వచ్చి, సరే అయితే ఒకసారి మీ అమ్మని రమ్మను, తనతో కూడా మాట్లాడాలి అని చెప్తాడు. ఆమె తల్లి ఇంటికి రాగానే విడాకుల పత్రాలు అత్తగారి చేతికి అందించి, నా తల్లిని చూసుకున్నప్పుడు నాకు భార్య అవసరం ఎందుకు? చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడి నా కన్న తల్లి నన్ను పెంచి ఇంత పెద్దవాణ్ణి చేసి నన్ను చూసుకుంది. ఇప్పుడు నా కన్న తల్లిని నా అవసరం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో నా కన్న తల్లి అనాథాశ్రమానికి వదిలేసి రమ్మంటోంది. నీ కొడుకులు నిన్ను ఇలానే చేస్తే నీ కూతురు ఊరుకుంటుందా? మా అమ్మకు దిక్కు ఎవరూ లేరా? నేనున్నానంటూ తన దగ్గర తీసుకొచ్చి పెట్టుకోదు. అలానే కదా నాకు కన్న తల్లి, నాకు ప్రేమ ఉంటుంది. ఇలాంటి భార్య నాకొద్దు, నేను విడాకులు ఇచ్చేస్తున్నాను అని విడాకుల పత్రాలపై సంతకాలు పెట్టి అత్తగారికి ఇచ్చి ఇక్కడి నుంచి తన తల్లిని తీసుకుని వెళ్ళిపోతాడు. దీంతో ఆమె తల్లి కూతురికి బాగా చివాట్లు పెట్టి చేసిన తప్పును తెలియజేసి, నేనేం చేయలేను, అయితే నువ్వు అల్లుడి దగ్గర ఉండు, లేదంటే ఎటైనా పో, నా ఇంట్లో నీకు స్థానం లేదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు ఆమె ఎంత పెద్ద తప్పు చేసిందో అర్థమైంది. వెంటనే భర్తను, అత్తగారిని వెతుక్కుంటూ వెళ్ళి కాళ్లపై పడి క్షమాపణలు చెప్పింది. అయినా కూడా తన భర్త తనని క్షమించలేదు. అప్పుడు అత్తగారే పెద్ద మనసు చేసుకుని కొడుకుకు నచ్చజెప్పింది. ఇప్పుడు వారంతా సుఖంగా ఉన్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.